అందరికీ నమస్కారం. నేను మీ Dr Khiron Nehuru న్యూమరాలజిస్ట్ని. సో ఈరోజు 9, 18, 27 పుట్టిన వాళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి? అమ్మాయి అబ్బాయి సేమ్ క్వాలిటీస్ ఉంటాయి, చిన్న చిన్న వేరియేషన్స్ తప్ప. ఈ 9, 18, 27కి అధిపతి కుజుడు. కుజుడు దీవెనల వల్ల వీళ్ళు బాగా ఆస్తులు, కార్లు, భూములు, బంగళాలు. సో వీళ్ళు 6 నెలలకు కారు మార్చేస్తుంటారు. వీళ్ళు ఎక్కడ కాలు పెట్టినా ఆ భూదేవి వీళ్ళకి దీవెనలు ఇచ్చి రేట్లు బాగా పెరిగేలా చేస్తుంది. సో వీళ్ళకి లక్కీ వారం వచ్చి మంగళవారం. మంగళవారానికి కుజుడు అధిపతి. సో కొన్ని పేర్లు చెప్తాను. 9, 18, 27 పుట్టి. సో వీళ్ళు ఎలా ఉంటారంటే తండ్రి చాటు బిడ్డలుగా ఉండి ఒక్కసారిగా వీళ్ళకి వస్తారు. లైక్ రామ్ చరణ్, లైక్ మహేష్ బాబు, చాలామంది ఉన్నారు. వీళ్ళు తండ్రి చాటు లేకపోతే తండ్రి చాటుగా ఉండి, సో తండ్రి ఆస్తులు తండ్రి తెచ్చుకొని, తండ్రి ఆస్తితో వాళ్ళు సామ్రాజ్యం సృష్టించుకొని బాగా పేరు, డబ్బు, వీళ్ళకి మంచి మనసు వల్ల చాలామంది దాన ధర్మాల్లో కూడా వీళ్ళు 9 సిరీస్ వాళ్ళు ముందు ఉంటారు, మంచి పనులు చేస్తారు. లైక్ మహేష్ బాబు కొన్ని వేల గుండెల్ని కాపాడినాడు. రియల్ హీరో కాదు, రియల్ హీరో. 9th August పుట్టాడు మహేష్ బాబు. సో డివివి వినాయక్, సోనియా గాంధీ గారు, రాఘవ లారెన్స్, ఇతను కూడా నాన్నగారి క్లయింటే, KL Rahul, Priyanka Chopra, Bobby Deol, Salman Khan, Ravi Shastri, Mahesh Babu, Ram Charan, they're all born on 9, 18, 27. Salman Khan కూడా 27. ఈ 18లో పుట్టచ్చు కానీ 18th marriage చేసుకోవడం ఇబ్బంది ఆ డేట్లో. ఎందుకంటే 1 సూర్యభగవానుడు, 8 శని భగవానుడు. ఆ రోజులో మ్యారేజ్ చేసుకుంటే డైవర్స్ అయ్యే ఛాన్స్ చాలా చాలా ఎక్కువ. ఈ 9 సిరీస్ వాళ్ళకి మంచి మనసు ఉంటుంది, సర్వీస్ చేయగలరు. డిఫెక్ట్ అంటే ముక్కు మీద కోపం ఉంటుంది, తొందరగా కోపం వస్తుంది, తొందరగా తగ్గిపోతుంది, డ్యామేజ్ is done. So ఈ 9 సిరీస్ వాళ్ళకి నాలెడ్జ్ ఎక్కువ. వీళ్ళు ఎక్కువ మంది మిలిటరీలో మేజర్లుగా, సో పవర్ఫుల్ పోస్టుల్లో రాణిస్తారు, దేశానికి చాలా సేవ చేస్తారు. అండ్ వీళ్ళకి భయం అనేది వీళ్ళ బ్లడ్లో ఉండదు. వీళ్ళని ప్రేమతో లొంగ తీసుకోవాల్సిందే. వీళ్ళని భయపించినా బెదిరించినా భయపడరు, తగ్గరు, లొంగరు, ప్రేమకే లొంగుతారు 9 వాళ్ళు. సో 9 సిరీస్లో పుట్టిన వాళ్ళు మ్యారేజ్కి 1 సిరీస్ అద్భుతంగా ఉంటుంది. 1, 10, 19, 20 మ్యారేజ్ చేసుకుంటే కాపురం చక్కగా ఉంటుంది. 2, 11, 20, 20 మ్యారేజ్ చేసుకుంటే డైవర్స్ అయ్యే ఛాన్స్ ఎక్కువ. 3, 12, 21, 30 మ్యారేజ్ చక్కగా ఉంటుంది. మళ్ళీ 4, 13, 22, 31 marriage high chance of divorce. 5, 14, 23 9 combination చాలా బాగుంటుంది. 6 కాంబినేషన్ 6, 15, 24 చాలా బాగుంటుంది. 7, 18, 27 చక్కగా ఉంటుంది మ్యారేజ్ 9 సిరీస్తో. 8 సిరీస్ వాళ్ళని మ్యారేజ్ చేసుకోకూడదు. ఒక 9లో పుట్టినవాడు ఇంకొక 9లో పుట్టినవాడు మ్యారేజ్ చేసుకోకూడదు. ఎందుకంటే వీళ్ళు మొండోళ్ళు, కొంచెం గాంభీర్యంగా ఉంటారు, తిడతారు, సారీ మళ్ళీ వాళ్ళే సారీ చెప్పాలి వీళ్ళకి, వీళ్ళు సారీ చెప్పరు. సో ఈ 9 సిరీస్లో వాళ్ళు ఇంకొక 9 చేసుకుంటే వాడు చెప్పడు, వీడు చెప్పడు, కాపురం ముందుకు సాగదు. And 9 and 8 is deadly combination. ఈ 9, 18, 27 పుట్టిన వాళ్ళు బ్లాక్ కలర్ వెహికల్ కొంటే 100% యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ ఉంది. వెహికల్స్లో కూడా బ్లాక్ కలర్ అవాయిడ్ చేయాలి. ఈ 9 సిరీస్కి లక్కీ కలర్ రెడ్డే, బట్ రెడ్ కలర్ వాడకపోవడం మంచిది. They can use ash colour, ash grey colour, white colour. Safe journeys బాగుంటాయి. ఒక కొరల్ మోర్ దెన్ 3 క్యారెట్స్ మెడలో డాలర్ రూపంలో వేసుకుంటే పనులు వేగవంతమవుతాయి, కాన్ఫిడెన్స్ ఇంకా పెరుగుతుంది అండ్ అదృష్టం ఇంకా ఇంకా పెరుగుతుంది. సో ఈ 9, 18, 27 పుట్టిన వాళ్ళకి డబ్బుకు లేటు లేదు. వీళ్ళు రియల్ ఎస్టేట్ చేసినా, కన్స్ట్రక్షన్ వ్యాపారం చేసినా బాగా సంపాదిస్తారు, లక్ష్మీపుత్రులుగా ఉంటారు. సో దయాగుణం బాగుంటుంది. వీళ్ళని మాత్రం మనం రెచ్చగొట్టి కొట్లాడి పిలుచుకుంటే మన పని కథం. సో ఈ 9 సిరీస్లో పుట్టి కూడా డబ్బుకి ఇబ్బంది పడుతున్నారా? ఏం చేసినా కలిసి రావడం లేదా అంటే మీ పేరులో లోపం ఉన్నట్టే. మీ పేరులో బలం ఎంతో తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ full name, calling name, date of birth. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198కి వాట్సాప్ చేస్తే పేరు ఎలా ఉందో చెప్తాను. బాగలేకపోతే నా అపాయింట్మెంట్ వెంటనే బుక్ చేసుకోండి. బాగుంటే మీరు అదృష్టవంతులు. చాలామంది బాగాలేదన్నా కూడా కరెక్షన్ చెప్పండి అని పెడతారు. రోజుకు 4000 5000 వాట్సాప్లు ఉంటాయి. సో దయచేసి బాగలేని వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకోండి.